హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ వీడియో మార్నింగ్ మార్నింగే చేస్తున్నానండి. నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎప్పుడు అంటే ఏ టైంలో ఈ వీడియో చేస్తున్నాను అనేది. అది దేనికి చేస్తున్నానంటే మా ముద్దుల బొకడాగడ ఉన్నాడు కదండి, వాడి కోసం. బా ఏం నటిస్తున్నారండి బాబు, ఏం నటిస్తున్నారు అసలు. వాళ్ళు వీడియోస్ చేస్తుంటే చూసి తట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటారా, వాళ్ళ యాక్టింగ్ కానీ అబ్బబ్బబ్బా సూపర్ అంటే ఎరగదీసేస్తున్నారండి. వాళ్ళ యాక్టింగ్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు పాపం. ఎందుకంటే వాళ్ళు మా దీంట్లోకి వచ్చి తిడుతున్నారు కదా, సో అందుకు వాళ్ళ యాక్టింగ్కి చాలా అంటే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి. వాడికి పెళ్లి చూపులు నాకు కామెంట్ చేశారు చాలామంది, అక్క వాడికి ఆల్రెడీ 2-3 పెళ్లి చూపులు అయ్యాయి, ఎంగేజ్మెంట్ అంటారు, మళ్ళీ క్యాన్సిల్ అంటారు, ఇదే వీడియోస్ పెడుతున్నారు. నాకు తెలియదు ఈ విషయం. ఏమో పెళ్లి చూపులు గట్టంటే నిజంగా కావాలా అనుకున్నాను నేను. సర్లే ముసలోడుకి వేరంగా ఇప్పటికైనా పెళ్లి చేస్తున్నారు అనుకున్నాం. అయితే పెళ్లి చూపులు అన్నారా, సరే అనేసి చూస్తే వాడికి పెళ్లి చూపులు లేవంట, ఏం కాదంట. ఎన్నోసార్లు అలాగే పెళ్లి చూపులు పెళ్లి చూపులు అనేసి వాళ్ళేమో అంతా ఈ డ్రామా కంటిన్యూ చేస్తున్నారంట. మళ్ళీ మధ్యలో ఏదో పోయింది ఆగిపోయిందని చెప్పారు. అది పక్కన పెట్టండి. పెళ్లి చూపులు అన్నారు, బంగారం కొన్నారన్నారు, బాగానే ఉంది. బంగారం కొంటే బిల్స్ ఏవి? బిల్స్ ఎందుకు చూపించరు? నోట్ లెక్క చెప్పేస్తున్నాడు ఎంత ఉంది ఇది ఉంది అనేసి. ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్తున్నాను అన్నీ అనేసి మీకు నేను డేట్తో సహా చూపించాను అనమాట. అంటే డేట్ అదంతాను, నా స్కానింగ్ అంతా. ఎందుకంటే అందులో ఫేక్ లేదు కాబట్టి, వాళ్ళు ఫేక్ చేస్తున్నారు కాబట్టి మనకి బిల్స్ చూపించట్లేదు. ఒకటి. రెండోది, మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము పెళ్లి చూపులకి, సారీ ఎంగేజ్మెంట్కి ముందే అనేసి అన్నారు. బాగుంది, వెళ్ళండి, కాదనలేదు. కానీ వదిన వాళ్ళ ఇంటిది ఎందుకు చూపించలేదు? సరే వాళ్ళకి ఇష్టం లేదు వాళ్ళకి చూపించడం, కనీసం వాళ్ళ ఇల్లు అదైనా చిన్న చిన్న అంటే క్లిప్స్ కానీ పెడితే అయిపోద్ది కదా, పెట్టలేదు. అదో వదిలేయండి. ఇంకోటి ఇప్పుడు క్రియేట్ చేశారండి, జస్ట్ ఇప్పుడే చూసాను ఆ వీడియో. ఏంటంటే ముసలోడు వెళ్ళేమో ఏటది లవ్తో వీడియో కాల్, చిలిపి పనులు అంట, పెళ్ళి కొడుకు చిలిపి పనులు. అరే ఏందిరా వాడికి పాపం ఆ ఏజ్లో పెళ్ళి అవ్వడమే గొప్ప అనుకుంటారు. పోనీ పెళ్ళి అవుతుందా లేదో మీరు క్రియేట్ చేస్తున్నారు. వాడి మాటలు క్లియర్గా అర్థమైపోతుంది వాడు ఏ టైపా అనేసి.
వాడు ఏ టైపో వదిలేయండి. ఏంటి బాత్రూంలోకి వెళ్ళి వీడియో కాల్ చేస్తున్నాడంట. ఇలా చేస్తుంటే వచ్చేమో ఈడేమో డిస్టర్బ్ చేస్తాడంట. వచ్చి వెంటనే డోర్ ఓపెన్ చేసి చూస్తాడంట. చూసిన వెంటనేనేమో దొరికిపోయాడు. ఆడు తిట్టగానే ఈడబ్బో ఎంత నంగనాచిలాగా మొహం పెట్టాడండి. చూస్తే మాత్రం లాగి పళ్ళు రాలగొట్టేటట్లు లాగి కొట్టాలనిపిస్తుంటుందండి. అయితే ఇలా పెట్టాడు మొహం. ఎందుకు నువ్వు నేనేదో కామెడీగా వీడియో తీద్దాం అనుకుంటే నువ్వు ఎందుకు అలా సీరియస్ అవుతున్నావు చిన్నన్నా అన్నాడు. అయితే ఆడేమో ఇష్టం వచ్చినట్టు తిడతాడు అనమాట. బా ఏం నటిస్తున్నారంటే, first of all video call మాట్లాడేటప్పుడు కాల్ అయిపోతే కట్ చేస్తారు కదా, వాడు కట్ చేయలే, డైరెక్ట్గా వచ్చేసాడనమాట. పోనీ వీడియో కాల్ మాట్లాడేటప్పుడు ఎవరైనాను ఎటువంటి వాళ్ళైనా కూడాను మనం మెల్లిగా మాట్లాడినా అటువైపు వాయిస్ మనం స్లో చేయలేం కాబట్టి ఇయర్ ఫోన్స్ కానీ ఇయర్ బడ్స్ కానీ పెట్టుకొని మాట్లాడతాం. అది మాట్లాడట్లేదు, అది అయిపోయింది. అంటే వీడు ఎన్ని ఫేకులు చేసినా ఆడెన్ని ఫేకులు చేసినా చేసుకునేవాడిని, కానీ రివీల్ చేయడానికి మేము ఉన్నాం, మేము రివీల్ చేస్తాం వాడిది మొత్తం. అదొకటి. రెండోది, ఇప్పుడు టైము 3, 3:30 అవుతుంది, పిల్లలు లెగిసారు అని అన్నాడు. టైం చూపించాడా? అంతే ఆడు జెన్యూన్ అయితే ప్రతిదీ చూపించాలి కదా. ఇప్పుడు ప్రతిదీ వీడు చూపిస్తుంటే అన్నీ చూపిస్తున్నాడు. ఆడు దొడ్డికి వెళ్ళాడు, ఆడు ఇక్కడికి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళాడని. ఇది కింద ఇంట్లోని వాడికేమో బాత్రూమ్ ఉంది, బాత్రూంలో వెళ్ళి వీడియో కాల్ మాట్లాడాను అంటున్నాడు. పైన ఇల్లు ఉంది కదా, వెళ్ళొచ్చు కదా, ఏమి పైన వీళ్ళకి ఎక్కడానికి వీడియో తీయడానికి ఇబ్బంది అవుతుందా? ఏ స్క్రిప్ట్ రాస్తాడండి బాబు నిజంగా, అది మాత్రం మెచ్చుకోవాలి ఒక విధంగా. ఎందుకంటే ఆడి స్క్రిప్ట్కి దండం పెట్టాలి. ఎందుకు వాడు రాసిన దానికి పక్కన పెట్టండి, కానీ వాడిని నమ్మి అంటే ప్రజలు చూస్తున్నారు చూడండి, వాడికి వ్యూస్ ఇస్తున్నారు చూడండి, వాళ్ళకి బుద్ధి లేదు, వీడికి బుద్ధి లేదు. వీడికి తెలుసు ప్రజలు గొర్రెలు, యూట్యూబర్లు చూసిన జనాలు, అందుకనేసే నేను ఏది పెట్టినా చూస్తారు, నాది ఏది పెట్టినా వైరల్ అవుతుంది అని. మంచి కంటెంట్ అంటే అబ్బాబ్బాబ్బా, అయితే ప్రెగ్నెన్సీ కోసం పెడతాడు, లేదంటే పెళ్లి చూపుల కోసం పెడతాడు, ఇంకో టాపిక్కే ఉండదు వీడికి అసలు. ఇంకా నాకు చాలామంది వచ్చి చెప్తున్నారు, మీకెందుకు వాడి దీంట్లోనే వాడేదో పెట్టుకుంటున్నాడంటే, అయితే మీకెందుకు నేనేదో పెట్టుకుంటే, నేను కూడా వాళ్ళలాగే ఏదో చేస్తున్నాను అనుకోండి, మరి మీరెందుకు మధ్యలో వచ్చి బ్యాడ్ కామెంట్స్ నాకు పెట్టడం, పెట్టకండి. సరే అది వదిలేయండి. ఈ వేస్ట్ గాళ్ళకి చెప్పినా అర్థం కాదు, కానీ వాడి సపోర్టర్స్కే చెప్తున్నారు వేస్ట్ గాళ్ళు అనేసి. ఇంకోటి పాపం ఇప్పుడు త్రిబుల్ ప్రొడక్టు డబుల్ ప్రొడక్టు, ముందు ట్విన్స్, ఇప్పుడు మళ్ళీ ట్విన్స్ త్రిబులో ప్లాన్ చేశారు. అంటే వచ్చింది ఉన్నది కడుపుతో ఉన్నది అని ఒక క్రియేట్ చేశారు కదా, అది ఓకే, అది నమ్ముదాం. అవునరా పిచ్చ నా కొడక, పిచ్చ కొడక, ముగ్గురు అక్క దగ్గరే పడుకుంటారు అన్నా, నీ పెళ్ళం, నువ్వు, పిల్లలు ఐదుగురు ఒక దగ్గరే పడుకుంటారు. నీకు ఎప్పుడురా టైం దొరికిసింది అంత దీనిగా? అది చేయడానికి నీకు ఎంత టైం దొరికిసిందిరా? గ్రేట్రా నువ్వు. నువ్వు కిట్టి గడివేనరా, నువ్వు గ్రేట్రా. ఎందుకంటే అందరూ పిల్లలు ఉంటేనే అసలు చాలా కంట్రోల్డ్గా ఉంటాం, కానీ వీడు మాత్రం మంచి ప్రొడక్ట్లు దింపుతున్నాడండి బాబు. జనాలకి ఎంత మంచి చేస్తున్నాడంటే క్రికెట్ టీమే దింపుతావేమోరా నువ్వు. త్రిబుల్, డబుల్, ఫోర్లు, బాబా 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 చెప్తావురా స్వామి. నీ సోది వినాలని ఎవ్వరికి ఇక్కడ ఇంట్రెస్ట్ లేదు, తెలిసిందా? మీరు కూడాను నాకు వచ్చి కామెంట్స్ చేస్తూ ఉంటారు కదా, ఏంటని మీకెందుకు వాడు నిజాయితీగా ఉన్నాడో లేకపోతే ఫేక్ చేస్తున్నాడో మీకెందుకు? అయితే మీకెందుకు నేనేం చేస్తే నా ఇష్టం, నా ఛానల్. నీకు చూడమని నేను చెప్పలేదు, చూడకపోతే దొబ్బేయి, అంతేగాని ఊరికే కానీ వచ్చి కామెంట్స్ ఇంకో వచ్చి నా పోస్ట్ కామెంట్ చేస్తారు, నీకు బ్యాడ్ కామెంట్స్ చేస్తే అంత ఫీల్ అయిపోతావు, మరి వాళ్ళ కోసం మీరు చేసినారు అంటే, మేము చేసినామంటే వాడు అలా చేసినాడు కాబట్టి మేము ఇలా చేసినాం, ఓకేనా? ఊరికే మాట్లాడుకు. ఉన్నారు ఒకటి ఒక ఇద్దరు ముగ్గురు వేస్ట్ అమ్మలు, వేస్ట్ గాళ్ళు అని కొంతమంది చెప్తున్నారు. వాళ్ళకి నేను రిప్లై ఇస్తున్నాను అనమాట, వాళ్ళు ఇలా చేస్తున్నారు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను అనేసి, ఓకేనా? అది ఇప్పుడు పెళ్ళి డ్రామా స్టార్ట్ చేశారు, ఎక్కడి వరకు తీసుకెళ్తాడో చూడాలి ఇదంతా నీ డ్రామా మొత్తం. ఎందుకంటే ఒకసారి ప్రెగ్నెన్సీ అంటాడు, ఒకసారి పెళ్ళి అంటాడు, ఒకసారి ఎంగేజ్మెంట్ అంటాడు. ఆ బంగారం కొనేది అదంతా ఫేక్ అండి. అసలు నిజంగా వాడు ఏ బంగారం కొనలేదు, అదంతా లత బంగారం. లత బంగారంతో అలా చూపించింది ఆ ఉంగరాలు ఇవన్నీ. హారం అంటారా, హారం లతకు లేదు కాబట్టి హారం చూపించలేదు. మేము ఆర్డర్ ఇచ్చాము అందుకే ఆడు చేసి ఇస్తాడు అని లాక్ కొట్టాలి ఆడికి నిజంగా గోవ మీద. నాలాంటి పెళ్ళాన్ని అయితే మాత్రం ఆడికి చెదగొట్టి చెదగొట్టి వదిలేదు. పోని ఆ ముసలోడికి పెళ్ళే అవుతుంది, వస్తుంది కదా. అది అది ఒక మంచిదే అయితే మాత్రం వీళ్ళందరికీ తోలు తీసేస్తుంది. అది కూడా ఇలాంటిది అయితే మాత్రం అది మళ్ళీ వేరే ఛానల్ పెట్టుకోండి, నేను నా మొగుడు ఇద్దరు సంపాదిస్తామని అది సంపాదిస్తుంది. అవునరా, లేక లేక నీకు బాత్రూంలోకి వెళ్ళావు, కొంపు కొట్టలే, బయటికి వెళ్ళొచ్చు కదా, బయటికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా. మీ లవ్తోని నీకు ఎంత ఉందో ఎంత లేదో మాకు తెలుసు, తెలిసిందా? ఊరికే ఇలాంటి డ్రామాలన్నీ క్రియేట్ చేస్తున్నారు ఎందుకురా బాబు, మాకెవ్వరికి ఇంట్రెస్ట్ లేదురా స్వామి. సరే పిల్లల కోసం అంటే నా పిల్ల నాకు త్రిబుల్ ధమాకా డబుల్ ధమాకా అంటాడు. ఏంటి ఆడు ధమాకాలు, ఆడు ముందే ఆడంగెదవా ఏంటి ఆడు అంటే ఇంకో నేమ్ ఆడికి ఇవ్వకూడదు, ఆడు పెద్ద ఆడంగెదవ ఇద్దరికిద్దరు. ఎందుకంటే నేను ఒక దీంట్లో నేను చూశాను, ఇద్దరు ఒక రిలేషన్లో ఉన్నారు, బాయ్ అండ్ బాయ్. చిన్నన్న చిన్నన్న అంటాడే వాడు, అసలు వాడు అన్నే కాదు. ఇద్దరు ఒక రిలేషన్లో ఉన్నారు. ఈ అమ్మాయి కరెక్ట్గా ఫసాయించింది, పెళ్లి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఇదో తిక్కముండ కాబట్టి అది అడ్జస్ట్ అయిపోయి ఉంటుందో లేకపోతే దానికి ఏంటి అంటే ఇంకేం చేశాడో మరి మనకు తెలీదు. అయితే టెస్ట్ ట్యూబ్ బేబీ 100కి 100% టెస్ట్ ట్యూబ్ బేబీనే ఆ రెండు కూడాను. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి, అది టెస్ట్ ట్యూబ్ బేబీనే. అయితే ఇప్పుడు వాడు ఇంకోటి ఏటి క్రియేట్ చేయొచ్చు తెలుసా? అన్న పెళ్లి పనుల్లోని ఉండి లతకి అబార్షన్ అయ్యిందనో లేకపోతే ఇంకేదో క్రియేట్ చేసి వాడు పెడతాడు. ఇది మాత్రం కంపల్సరీ మీరు చూస్తూ ఉండండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వాడు ఏటి క్యాష్ చేసుకుంటున్నాడంటే, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, కామెంట్ చేస్తున్నారు కదా మీది టెస్ట్ ట్యూబ్ బేబీనా, టెస్ట్ ట్యూబ్ బేబీనా అని, లేదనేసి అంటే మీ అన్నకి ఎప్పుడు పెళ్లి చేస్తావు, మీ అన్నకి ఎప్పుడు పెళ్లి చేస్తావు, నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు, అతన్ని పాపం వదిలేసావు అని ఆ టాపిక్నే పట్టుకుంటున్నాడండి. పట్టుకొని వాడు ఏం చేస్తున్నాడంటే ఆ టాపిక్ మీదే వీడియోస్ చేస్తున్నాడు. నేను వాడికి బాగా చూశాను అనమాట. ఆ టాపిక్ మీద వీడియోస్ చేస్తున్నాడు, చాలామంది చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు వాచ్ చేస్తున్నారు. ఆ టాపిక్ మీద ఎక్కువగా చేస్తున్నాడు. ఇన్ని రోజులు టెస్ట్ ట్యూబ్ బేబీ, ఆ టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే దాని మీద చేశాడు. మీ అన్నకి పెళ్లి చేయవా, పెళ్లి చేయవా, పెళ్లి చేయవా అంటే దీని మీద చేశాడు. ఒరే చెత్తలంజా కొడక, నిజంగా నాకు తిట్లే వస్తున్నాయి. నువ్వు మనిషివా పశువువా లేక దున్నపోతువా? నీకు ఒక ఆడపిల్ల ఉంది. ఫస్ట్ ఇలాంటి వీడియోస్ చేయడం మాని, రేపొద్దున్న ఆ పిల్లలకి ప్రాబ్లం అవుతుంది. నేను పిల్లలకి అనట్లేదు, కానీ నీ వల్ల ప్రతి ఒక్కరు సఫర్ అవుతారు. ప్రతి ఒక్కరు నీ ఆడంగితనం కాదు కానీ ప్రతి ఒక్కరు సఫర్ అవుతారు. మీ అంత దీనిగా ఉంటే మీ అన్నకి పెళ్ళి చెయ్యి, లేదా మాని. అంతేగాని చేస్తాను చేస్తాను చేస్తానని వాడిని ఎందుకు అలాగ హింసిస్తున్నావు? వాడు అలాంటోడే. ఏంటి మళ్ళీ ఇంకోటి గమనించారా? వాచి చూపించలేదు కదా 3 అయిందనేసి. ఇంకోటి ఏంటంటే ప్రతి అవన్నీ చిన్న చిన్నవి కదా ఎందుకు చూపించడం అని అనుకుంటున్నారా? మరి వీడు చిన్న చిన్నవే అన్నీ తీసుకొని వీడియోస్ చేస్తున్నప్పుడు మరి ఇలాంటివి కూడా చూపించాలి కదా. వీడికి తెలుసు వ్యూవర్స్ అంటే సబ్స్క్రైబర్స్ అందరికీ నా మీద డౌట్ ఉంది కాబట్టి నేను క్లారిటీగా అన్నీ చేయాలి, చూపించాలి అనేసి. నువ్వు జెన్యున్ అయితే, నువ్వు జెన్యున్ కాదు కాబట్టి నువ్వు అవన్నీ చూపించు, జస్ట్ నోట్లో అంటే మాట చెప్పేస్తుంటా ఇది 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 అని. అంతే జెన్యున్ అయితే చిన్న చిన్న క్లిప్స్ తీసి పెట్టు, చూపించు. నువ్వు అంత న్యాయం నిజాయితీ పరుడు అయితే చూపించు అంతే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే థంబ్నెయిల్లో చూసారా, ఇలా హార్ట్ పట్టుకొని ఇలాగా ఫోన్ ఇలా మాట్లాడుతున్నట్టున్నది, బాత్రూంలో మాత్రం ఇలా మాట్లాడుతున్నట్టుంది. అంటే థంబ్నెయిల్ కోసం నువ్వు వేరే వీడియో వేరే ఫోటో తీసుకున్నావు, ఉన్నది ఉన్నట్టే చెప్పాలి. నిజంగానే వేరే ఫోటో తీసుకున్నావు అంటే నువ్వు ఇదంతా డ్రామా అంతా క్రియేట్ చేశారనమాట. తెల్లవారు లెగిసి ఆ పాసి మొఖాలతోనే ఉన్నారులేండి. ఏదో ఒకటి ముందు రోజు ప్లాన్ చేసుకున్నారు కావాలి, ఎలా ఎలా డ్రామా చేయాలి, ఎలా క్రియేట్ చేయాలి అనేసి మొత్తం బాగా క్రియేట్ చేశారు. చేసిన తర్వాత స్టార్ట్ చేశారనమాట. ఏంటి చిన్నగా మెల్లిగా రావడం, ఆడు కూడా ఇంకేం మాట్లాడట్లే. నువ్వు పిల్లలు లేస్తారు అందుకనే నేను బాత్రూంలోకి వచ్చి మాట్లాడుతున్నాను అంటే మీకు వినిపిస్తుందో లేదు సారీ, పిల్లలు లేస్తారు అందుకే నేను బాత్రూంలోకి వచ్చి మాట్లాడుతున్నాను అనేసి వీడియో కాల్లో చెప్తున్నాడంట బాబు ఎలా పెట్టుకొని. అయితే తమ్నెల్కి మాత్రం ఇలా ఇలా ఉంది, ఇలా ఉంది. ఒక హార్ట్ ఏమో, హార్ట్ షేప్ టాయ్ ఏమో అతని చేతిలో ఉంది. ఎందుకండి మోసం చేస్తారు? నేను సరేనండి, నాకు చాలామంది వచ్చి తిడుతున్నారు కదా, వాడి కోసం మీకు ఎందుకు ఎందుకు వీడియో చేస్తున్నారని. సరే నేను కూడా అలాంటి ఫేక్ వీడియోస్ చేస్తాను, నాకు కూడా సపోర్ట్ చేయండి. అయితే వాడికి మీరు సపోర్ట్ చేసేటప్పుడు నాకు కూడా సపోర్ట్ చేయండి. మీరు మీ కంటెంట్ ఎత్తుక్కోండి, మంచిది మీరు పెట్టుకోండి, వాడి కోసం మీకెందుకు అని అన్నారు. సరే నేను కూడా ఇలానే క్రియేట్ చేస్తానండి. నిజంగా చెప్పాలంటే మనం ఎవ్వరం కూడా అలా అలా క్రియేట్ చేయలేం. ఎందుకంటే మనం ఉన్నది ఉన్నట్టే చూపిస్తాం, వాడు లేనిది ఉన్నట్టు చూపిస్తాడే. అదే పెద్ద క్రియేటర్ కదా వాడు, మరి చాలా పెద్ద క్రియేటర్ పాపం. మేము ట్రోల్స్ చేస్తాము, నువ్వు ఎన్ని పిక్కునా పిక్కు, కానీ నేను ట్రోల్స్ చేస్తాను. ఇదే ఈ విషయం మీకు చెప్పాలనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కింద కామెంట్ చేయండి వాడు ఎంత ఎదవో. ఇప్పటికీ కూడాను అక్క చూసారా మళ్ళీ ఇంకొక వీడియో పెడుతున్నాడు, నాకు కామెంట్స్ వస్తున్నాయి. మీరు కొంతమంది 100లోని ఒక 10 మందో లేకపోతే 5 మంది తిట్టుకున్నా 99%, 95% మంది అందరు కూడాను పాజిటివ్గానే పెడుతున్నారు. అక్క ఇప్పుడు మీరు వీడియో చూడండి ఏం పెట్టాడో, మళ్ళీ ఏమో వాడు <coughs> పెళ్లి చూపులు అనేసి పెడుతున్నాడు, వీడియో కాల్ మాట్లాడాడు అనేసి పెడుతున్నాడు చూడండి అనేసి పెట్టారు. నేను అదే వెళ్ళి చూసినప్పటికి అబ్బాబ్బాబ్బా ఏం క్రియేట్ చేసాడండి స్వామి, మనం చేయలేము కూడా అలాగా. పోనీ అదేటది నిజాయితీగా ఉన్నది అని అంటే అన్నీ చూపించాలి, టైం చూపించాలి, అన్నీ చూపించాలి. కానీ అబ్బాబ్బా ఏ వాడి కోసం ఎంత తక్కువ మాట్లాడదామన్నా అవ్వట్లేదు ఏంటి, నాకు అంత కోపం వస్తుంది అసలు నిజంగానే. కొన్నాళ్ళు ఇది నడిపిస్తాడు, తర్వాత ఎక్కువ కామెంట్స్ దేనికైతే వస్తుందో కొన్నాళ్ళు అది నడిపిస్తాడు. వీడు ఇదే చేస్తాడు, ఇంతకు మించి ఇంకోటి చేయడు అంతే.